హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం.
శతాబ్దాలు శతాబ్దాలు దాటి వారు రాసినటువంటి తత్వాల ప్రభావం ఈనాటికి కూడా ప్రజల్ని ఉర్రూతలు ఊగిస్తూ ఉన్నది. వారు బోధించినటువంటి ఆ సారాంశం ఏదైతే ఉన్నదో ఆ సారాంశం ఊగిస్తూ ఉన్నది. అటువంటి మహనీయులు దున్న ఇద్దాసుపేట నుంచి దున్న విశ్వదాస్ గారు ఇక్కడికి రావటం, వారు అన్నమయ్య గృహ సాధన సమితిలో రెండో సంతకం పెట్టడమే కాకుండా అన్నమయ్య రథయాత్రని వారి జెండా ఊపి ప్రారంభించారు. వారు గొప్ప రచయిత. వారు ఈ తత్వాలను సేకరించి ఈ గ్రంథాన్ని మేము తీసుకురావడంలో కూడా ఎంతో పాత్ర వహించారు. ఆ కుటుంబం మన ఉద్యమంతో అన్నమయ్య ఉద్యమానికి అధ్యక్షుడిగా ఇక్కడ మా లక్ష్మేశ్వరు వారి యొక్క కుమారుడు ఉన్నారు. ఈ కుటుంబము, ఈ వ్యవస్థలు, వీరిని ఆశ్రయించినటువంటి వేలాది మంది భక్తులు ఈ ఉద్యమంతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నారు. స్వామివారి యొక్క ఛాయ కింద, ఈ యొక్క వారి యొక్క మహదాశయం కింద దీన్ని వ్యాప్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. విశ్వదాస్ గారు మాట.
దున్న ఇద్దాసు గారు తుంగతుర్తి చింతపల్లి, అది నల్గొండ జిల్లా పెదవరం మండలంలో ఉంది. అయితే దున్న ఇద్దాసు కేవలం ఒక నల్గొండ జిల్లాకే కాకుండా మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో, అంటే ఉమ్మడి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలందరినీ భక్తులందరినీ విముక్తులు చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి. ఈయన తన చిన్నతనంలోనే తన భక్తి అంటే ఎట్లనో చూపించాడు. ఒకసారి తన తండ్రి రామయ్య పశువుల కాస్తుండగా ఈయనకు ఆ పని ఒప్పచెప్పి ఆ పశువులను ఆ పశువులలోని రెండు ఎడ్లను తీసి అరకగట్టి దున్నుతున్నాడు. ఆ సమయం లోపలే ఈయన ఏం చేశాడంటే ఆ ఎడ్ల కాడ ఆడుతూ ఆడుతూ పిల్లి గుట్ట అని ఒక గుట్ట ఉంది. ఆ గుట్ట లోపల వాళ్ళు కొంచెం ఒక గుట్ట ఒక రాయి కింద ఆడపోయి ఏదో మాట్లాడుతున్నట్టు ఆ శబ్దం తండ్రికి వినిపించి దగ్గరకు పోయి అడిగాడు, ఎవరా నీతో మాట్లాడుతున్నారంటే ఎవరో కానీ నాకు తెలియదు, కానీ నాతో మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. ఆయన అర్థం చేసుకున్నాడు, ఈ మామూలుడు కాడు, గొప్ప వ్యక్తి కావచ్చు అని. ఆ విధంగా చిన్నప్పుడే పువ్వు పుట్టగానే పరమలో దాగుతుంది అంటూ దున్న ఇద్దాసు ఆ రోజే ఆయన గొప్పవాడైతే అని చెప్పి తన్ని భావించడం జరిగింది. ఆ తర్వాత అదే విధంగా పెరుగుతూ ఆయన ఇంకొకసారి ఏం చేశాడంటే, ఆయన బావి దగ్గర మూట కొడుతుండేవాడు. మూట కొడుతుంటే కొంతమంది బ్రాహ్మణ్సే వచ్చారు. అక్కడ వచ్చి అక్కడ వంట చేసుకోవడానికి అక్కడ చుట్టుపక్కల లేనందువల్ల ఆ బావి దగ్గర వంట చేసుకోవడానికి వెళ్తారు. ఆ పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడంటే వంట చేసుకోవడానికి అనుమతి ఇచ్చాడు. వంట చేసుకుంటున్నారు. చాలాసేపటికి అన్నం ఉడకలేదు. ఎందుకు ఉడకలేదని చెప్పి వాళ్ళందరూ తటపటాయిస్తుంటే ఇద్దాస్ గారు ఎక్కడ వెళ్ళి ఆ అన్నం ఉడకదు కానీ మీకు మార్గం చూపిస్తానని చెప్పి ఆయన ఆ తొండం ఆ బొక్కెర కొడుతున్నటువంటి తొండంకెళ్ళి వచ్చే నీళ్లను తన నోటి ద్వారా పట్టి ఆసనం ద్వారా వదిలేసినంట. అంటే అటువంటి మహా గొప్ప వ్యక్తి అయినా ఆ విధంగా వాళ్ళకు జ్ఞానోదయం కలుగజేశాడు. ఇంకా ఏం చెప్పాడంటే, మన్ను పోయి మన నీళ్ళ కలిసను, నీరు పోయి నీటిలో కలిసను, గాలి పోయి గగనంలో చేరు, బత్తెమడిచిన చిన్నము లోపల ఉత్తర కాశీకి చేరాడు. మనిషి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుందంటే, ఈరోజు మనం గొప్ప వాళ్ళం, మనం అది ఇది అనుకుంటాం, కానీ ఎంత గొప్ప వాళ్ళం ఎంత అయింది చివరి గడియలో తెలుస్తుంది అని చెప్పి ఇద్దాసు గారు చెప్పడం జరిగింది. అయ్యగారు క్షమించాలి, నాకు ఈ మధ్యలో కొంచెం ఉంచడం వల్ల దగాన్ని దోస్తుంది, బాగా చెప్పలేకపోతున్నాను. నేను ఇంతవరకు ముత్యాలకు వచ్చాను, స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చాను, నాకు కలవలేదు, కుదరలేదు, వచ్చి చూసిపోయాను. తర్వాత క్షమించాలి, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడిన వల్ల కావడం లేదు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.